నమస్తే అండి, మన Journey with Sai All Tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు చాలా శక్తివంతమైన రోజు అండి. అంటే ఈ కార్తీక నెలలో మనకి మైత్రేయి ముహూర్తం అనేది గురువారం నాడు వచ్చిందండి. ఈ గురువారం నాడు ఈ మైత్రేయి ముహూర్తంలో కనుక మనం చేయవలసిన చిన్న చిన్న పరిహారాల వల్లే మనం ఎన్ని లక్షల అప్పున్నా కూడా ఇట్టే తీరిపోతుంది అనేది మనకి పురాణాల్లో చెప్పబడుతుంది. అటువంటి మైత్రేయి ముహూర్తం అంటే ఏంటి? మైత్రేయి మైత్రేయి ముహూర్తం సమయంలో కనుక మనం ఒక పది నిమిషాల పాటు మనం చేసే పరిహారాలతో పాటు ఈ ఒక్క పదాన్ని కనుక, అంటే ఇది ఒక శక్తివంతమైన మంత్రం లాంటిదండి. ఈ ప మంత్రాన్ని కనుక అనుకుంటే నిజంగా అండి ఎలాంటి అప్పులైనా సరే మూడు రోజులు ఖచ్చితంగా తీరిపోతాయి. ఇంకా మైత్రేయి ముహూర్తం గురించి ఎప్పుడు మొదలవుతుంది ఏంటి అనేది ఈరోజు పూర్తిగా తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ భగవంతుని ఆశీస్సులతో సంపూర్ణ జ్యోతిష్యం అనేది చెప్తున్నారనమాట. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. ఈయన నిజంగా అండి ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే నిజంగా ఆ పూజ ఫలించి ఎంతోమంది బాగుపడిన వాళ్ళు ఉన్నారనమాట. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణ, ఇలాంటి సమస్యలకి పరిష్కారాలు చూపిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు మనకి పద్నాలుగవ తారీఖు నవంబర్ నెలలో గురువారం నాడు వచ్చే మైత్రేయి ముహూర్తం అనేది చాలా అద్భుతమండి. ఇంకా ఈ మైత్రేయి ముహూర్తం అంటే ఏంటక్క అని అంటే కనుక అశ్విని నక్షత్రము, మేఘ లగ్నము ప్లస్ మనకి అనురాధ నక్షత్రము, వృశ్చిక లగ్నము కలిసి వచ్చిన రోజున మన మైత్రేయి ముహూర్తంగా, అంటే అలాంటి సమయాన మైత్రేయి ముహూర్తంగా పరిగణలోకి వస్తుందండి. ఆ మైత్రేయి ముహూర్తం సమయం ఏంటి అని అంటే కనుక ఈరోజు మనకి మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి ఐదు గంటల నలభై నిమిషాల వరకు ఈ మైత్రేయి ముహూర్తం అనేది ఉందండి. ఇంకా అలాంటి మైత్రేయి ముహూర్తం రోజున కనుక మనం ఏవైనా సరే అప్పులు తీసుకున్నామనుకోండి, ఆ అప్పులను తీర్చుకోవడానికి మంచి సమయాన్ని కూడా చెప్పవచ్చు. ఎలాంటి అప్పులైనా కూడా ఇలాంటి పలానా ముహూర్తం సమయంలో వాళ్ళకి తిరిగి మనం ఒక కనీసం కొంత అమౌంట్నైనా సరే తిరిగి ఇవ్వగలిగితే వెంటనే అప్పులు అనేవి తీరిపోతూ ఉంటాయి అనేది మనం నెల నెల కూడా మైత్రేయి ముహూర్తం వచ్చినప్పుడల్లా కూడా వీడియోలో తెలియజేస్తూ ఉన్నాం. అటువంటిది మీరు ఎవరి దగ్గర అయితే అప్పులు తీసుకుని ఉన్నారనుకోండి, చిన్న చిన్న అమౌంట్ అయినా సరే పెద్ద అమౌంట్ అయినా సరే కొంత అమౌంట్ని కనీసం ఒక వంద రూపాయలు, రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు అలాగే మీరు క్యాష్గా ఇచ్చేవాళ్ళైతే కనుక వాళ్ళని కలిసి ఈరోజు ఈ పలానా ముహూర్తం టైంలో మీరు ఇవ్వగలిగితే కనుక మీ అప్పులన్నీ కూడా అండి ఎన్నో లక్షలు ఉన్నాయి తీర్చలేకపోతున్నామని బాధపడే వాళ్ళందరూ కూడా వెంటనే తీర్చగలుగుతారనమాట. అంటే ఎలా తీర్చగలుగుతాము అని అంటే మంచి ఆదాయం అనేది పెరిగే అవకాశాలు అనేవి మనకి రావడం, వేరే విధంగా ఏదైనా సరే మనకి ఇన్కమ్ రావడం, మనకి ఏదైనా సరే ఆస్తులు ఆస్తు వివాదాల వల్ల ఏదైనా సరే అమౌంట్ ఆగిపోయి ఉన్నా కరెక్ట్ టైంకి అందడం, మన అప్పులన్నీ తీర్చుకోగలగడం, ఇలాంటి అవకాశాలు అనేవి మనకి ప్రపంచం కల్పిస్తుందండి. అందువల్ల అలాంటి సమయంలో మీరు గనక ఎదుటి వాళ్ళకి డబ్బులు తిరిగి ఇవ్వటం కానీ, ఆన్లైన్లో కనీసం ఆన్లైన్లో అయినా సరే మీరు ట్రాన్సాక్షన్స్ చేయొచ్చు. లేదక్క చిన్న చిన్న అమౌంట్ ఇస్తే వాళ్ళు తీసుకోరు, అప్పులు వడ్డీలకు తీసుకున్నాం కదా ఇలా తీసుకోరు అని అనుకున్న వాళ్ళ కోసం కూడా నిన్న ఒక వీడియో చెప్పామండి. ఎవరు ఎలాంటి అప్పులున్నా కూడా ఒక్కొక్క దానికి చిన్న చిన్న ఒక్కొక్క డబ్బా కానీ పర్సు కానీ పెట్టుకొని దాంట్లో కొంత అమౌంట్ని, ఒక బ్యాంక్ లోన్ ఉందనుకోండి, హౌసింగ్ లోన్కి కొంత అమౌంట్ ఒక వంద రూపాయలు, మిగతా గోల్డ్ లోన్కి ఒక వంద రూపాయలు, ఇంకొక వేరే ఏదైనా లోన్ ఉంటే కనుక దానికి ఒక వంద రూపాయలు, ఐదు వందలు, అట్లా మీకు ఎంతైతే మీ దగ్గర ఉందో ఇప్పుడు క్యాష్గా ఆ అమౌంట్ని ఆ డబ్బాల్లో వేసి అలాగే ఉంచండి. మళ్ళీ వచ్చే మైత్రి ముహూర్తానికి కూడా ఇలాగే సేమ్ అమౌంట్ని దాచిపెడుతూ ఉండండి. అలాగే మీకు ఏమవుతుంది అని అంటే తొందర తొందరగా అమౌంట్ని మీకు ఎక్కువగా చే సేకరించగలుగుతారనమాట. అప్పుడు ఈ దాచిన అమౌంట్ మనకి కొన్ని వందలు వేలు చేరుతాయి కదా, ఈ అమౌంట్ కూడా కలిపి మొత్తం అమౌ అప్పులని మనం తీర్చేసుకోవచ్చు అనమాట. కానీ ఎందుకోసమైతే దాచిపెట్టామో దానికోసం మట్టుకే ఆ అమౌంట్ని మనం వాడాలండి. ఇంకా అలా అలాంటి సమయంలో మనం చేయవలసిన పరిహారం కూడా ఇంకొకటి ఉందండి. ఇప్పుడు ఒక శక్తివంతమైన ఒక మంత్రాన్ని చెబుతానని అన్నాను కదా, ఆ మంత్రాన్ని అండి మైత్రేయి ముహూర్తంలో వీలైన వాళ్ళు ఖచ్చితంగా అండి, వీలైన వాళ్ళు కాదు, ఎవరైతే అప్పులు తీర్చలేమని అనుకుంటున్నారో ఖచ్చితంగా అండి, అప్పుల కోసం మాత్రమే కాదు మిగతా మీకు ధన ప్రాప్తి కలగాలి అని అన్నా కూడా అండి అందరము కూడా ఈ మంత్రాన్ని అనుకోవచ్చు అనమాట. నేను చెప్పిన టైమింగ్స్లో మీకు కుదరలేదు అని అనుకోండి, ఈరోజు సాయంత్రం లోపు నాకు కుదరలేదు అని అనుకున్న వాళ్ళు మీరు ఎప్పుడు కుదిరితే, మీరు ఎప్పుడైతే ఈ వీడియో చూస్తున్నారో రాత్రిలోపు పన్నెండు గంటల లోపు ఈ మంత్రాన్ని మీరు అనుకోవచ్చండి. ఖచ్చితంగా అనుకోండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. అంతేకాకుండా ఎవరైనా సరే అనుకోవచ్చండి. ఇంకా ఈ మంత్రం అనుకోవడానికి మీకు ఎలాంటి నియమ నిబంధనలు అనేవి లేవన్నమాట. నిజంగా ఎవరైనా సరే, అంటే ఆఫీసులో ఉన్న వాళ్ళైనా, ఒకవేళ పీరియడ్స్లో ఉన్న వాళ్ళైనా, ఒకవేళ నాన్ వెజ్ తినేసామక్క మేము అనుకోవచ్చా అనుకోకూడదా అన్న డౌట్ అనేది ఎవరికీ అవసరం లేదండి. ఇంకా ఆ మంత్రం ఏంటి అనేది నేను చివరిలో చూపిస్తాను. అలాంటి పరిహారం చేయటానికి ముందుగా అప్పులన్నీ తీర్చడానికి మరొక మార్గాన్ని, అంటే నిన్న ఒక విషయాన్ని చెప్పామండి, మనకి తెల్ల ఆవాలలో ఒక ఐదు రూపాయల కాయిన్ని పెట్టాలి అని. అలాగే ఈరోజు మీరు ఏం చేస్తారు అని అంటే, ఈరోజు రాత్రి మీ బియ్యం డబ్బా ఉంటుంది కదా, ఈ ఆ బియ్యంలో అంటే పచ్చి బియ్యం అండి, ఉప్పుడు బియ్యం లాంటి ఉప్పుడు బియ్యం చాలామంది కొంతమంది వాడుతూ ఉంటారు. అలాంటి ఉప్పుడు బియ్యంలో కాకుండా పచ్చి బియ్యంలో ఒక ఐదు రూపాయల కాయిన్ని దాచిపెట్టండి లోపల. నిజంగా అండి మనకి ధనం పది రెట్లు అవ్వాలి అని అంటే ఈ బియ్యంలో కానీ తెల్ల ఆవాల్లో కానీ ఐదు రూపాయల కాయిన్ వేసి ఉంచితేనండి నిజంగా ఆదాయం అనేది మనకి నిజంగా ఒక మ్యాగ్నెట్ లాగా మన దగ్గరికి వశం అవ్వాలి అన్నా, మనల్ని వెతుక్కుంటూ రావాలన్నా కూడా నిజంగా ఇలాంటి పరిహారాలు చాలా బాగా ఉపయోగపడతాయండి. అప్పుడే కదా మన అప్పులన్నీ కూడా తీర్చుకోగలుగుతూ ఉంటాం. అలాంటి ఇన్కమ్ రావాలి అని అంటే ఈరోజు రాత్రిలోపు మీ బియ్యం డ్రమ్ములో కానీ బస్తాలో కానీ దేంట్లో అయితే మీరు వాడుతున్నారో దాంట్లో ఒక ఐదు రూపాయల కాయిన్ వెయ్యండి, అది అలాగే ఉంచేయండి. మళ్ళీ వచ్చే మైత్రి ముహూర్తానికి మార్చుకున్నా పర్వాలేదు, లేకపోయినా సరే ఆ ఐదు రూపాయలు కానీ అలాగే ఉన్నా కూడా పర్వాలేదు. ఇంకా ఆ మంత్రం ఏంటి అనేది మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓం శ్రీం అపర్ణాయ నమః.
ఓం శ్రీం అపర్ణాయ నమః అనే ఈ మంత్రాన్ని అండి మీరు ఒక పది నిమిషాల పాటు, పది నిమిషాల దగ్గర నుంచి దగ్గర దగ్గర ఒక ఇరవై నిమిషాలు, అరగంట సేపు, మీకు ఎంతసేపు అయితే మీరు అనుకోగలుగుతారో అంతసేపు అనుకోవచ్చు. ఇన్నిసార్లు అనాలి అన్నిసార్లు అనాలని ఏమీ లేదు. మీరు ప్ర మైత్రేయి ముహూర్తం టైమింగ్స్ చెప్పానండి, ఆ టైమింగ్స్లోనే అనుకోండి ఫ్రెండ్స్ చాలా వరకు కూడా. అలా కుదరని వాళ్ళు అక్క నేను ఈ వీడియోని లేటుగా చూశాను ఒకవేళ అనుకోవచ్చానంటే ఖచ్చితంగా అనుకోవచ్చండి. ఇలా అనుకోవడం అనేది ఈరోజు ఒక్కరోజు మట్టుకే కాదండి, ఈరోజు అనుకోండి. ఆ తర్వాత రేపు చాలా శక్తివంతమైన పౌర్ణమి అండి. పౌర్ణమి గడియలు ఉన్నాయి, అది కూడా మనకి శుక్రవారం కలిసి వచ్చింది కాబట్టి రేపు కూడా, రేపు శుక్రహోరా సమయంలో కూడా ఈ మంత్రాన్ని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అనుకోండి. శుక్రహోరా సమయం అనేది మూడు సమయాల్లో వస్తుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏదో ఒక సమయంలో మీకు ఏ టైం అయితే కుదురుతుందో ఆ టైంలో అనుకోండి. అలాగే మూడు రోజులు అనుకోండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా, అంటే శుక్రవారము శనివారం కూడా అనుకోండి, మూడు రోజులు కూడా అనుకోండి. ఖచ్చితంగా ఈ మూడు రోజుల లోపు మీకు అప్పులు తీరడానికి ఖచ్చితమైన ఒక మార్గం అనేది కనిపిస్తుంది అనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా, మీకు చాలామంది వాట్సాప్ గ్రూపులు కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఏది ఫేస్బుక్ కానీ ఏదైతే కనుక సోషల్ మీడియా గ్రూప్స్ ఉన్నాయో వాటిల్లో కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే ఇలాంటి అప్పుల్లో బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. వాళ్ళందరికీ వెళ్ళి రీచ్ అయితే కనుక ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఎవరైనా సరే ఈజీగా చేసుకోగలరు కాబట్టి చేయడానికి ప్రయత్నిస్తారు. రిజల్ట్ కనుక కనిపించింది అనుకోండి, అలాంటి పుణ్యం అనేది మనకే దక్కుతుందన్నమాట. వాళ్ళందరినీ కూడా నచ్చితే వాళ్ళకి వీడియో కనుక నచ్చి ఈ ఫలితం అనేది కనిపించింది అని అనిపిస్తే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ మట్టుకు చేయమనండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.